ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా అపరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గృహ వైద్యంలో ఈరోజు ఖర్జూరాన్ని తినటం వల్ల కలిగే అద్భుతమైన లాభాలు, రోజు ఎన్ని తీసుకోవాలి అంటే ఎన్ని తినాలి తెలుసుకుందాం. మనం ఖర్జూరం తినడం వల్ల అద్భుతమైన లాభాలు ఉన్నాయి. ఖర్జూరంలో రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి ఎండు ఖర్జూరం, అలాగే మనం పండిన ఖర్జూరం ఉంటుంది. ఈ రెండిట్లో ఏ ఖర్జూరం అయినా తీసుకోవచ్చు. చలికాలంలో ప్రతిరోజు ఖర్జూరం తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మేలు జరుగుతుంది. ఖర్జూరంలో చాలా పోషకాలు ఉంటాయి. అంటే మనం దీన్ని తీసుకోవడం వల్ల మనకి కొంతమంది మెడిసిన్ అంటే ట్యాబ్లెట్స్ని సప్లిమెంటరీగా వాడుతూ ఉంటారు. వాటికి ప్యారలల్గా మనం అంటే వాటిని తగ్గించి కూడా వీటిని తీసుకున్న అలాంటి లాభం కలుగుతుంది. అందులో కాల్షియం ఒకటి, పొటాషియం, మెగ్నీషియం, జింకు, అలాగే ప్రోటీన్స్ ఉంటాయి, ఫైబర్ ఉంటుంది, విటమిన్ B6 ఉంటుంది, విటమిన్ ఏ ఉంటుంది, అలాగే విటమిన్ కే కూడా ఇందులో ఉంటుంది. పెద్దవారు రోజుకు 3, చిన్నవారు రోజుకు 2 తీసుకోవడం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అలాగే పిల్లలకు మాత్రం ఎక్కువ కాకుండా రోజుకు 2 మాత్రం ఇవ్వండి. ఎండు ఖర్జూరం అయితే నానబెట్టి తినాలి. ఖర్జూరం తినటం వల్ల మనకి అద్భుతమైన లాభాలు ఎలా ఉంటాయి, ఎలా తీసుకోవాలో చెప్తాను. ఏ సమస్య ఉన్న వాళ్ళు తీసుకోవాలో చెప్తాను. నానబెట్టి ఎండు ఖర్జూరాన్ని రాత్రి నానబెట్టి ఉదయం నీరు తీసుకోవాలి. అలాగే ఖర్జూరాన్ని కూడా తీసుకోవాలి. పెద్దవారైతే 3, చిన్నవారైతే 2. ఇప్పుడు మనం ప్రతిరోజు ఖర్జూరం తీసుకోవడం వల్ల కలిగే ఎటువంటి సమస్యల నుంచి బయటపడవచ్చు తెలుసుకుందాం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ప్రతిరోజు 2 ఖర్జూరాలు తినడం వల్ల మనకి కొలెస్ట్రాల్ తగ్గుతుంది. అంటే 40 సంవత్సరాలు దాటిన తర్వాత నుంచి మనకి కొలెస్ట్రాల్తో, అది బ్లడ్ కొలెస్ట్రాల్ కావచ్చు, మిగతా కొలెస్ట్రాల్ సమస్యలు వస్తూ ఉంటాయి. అలాగే గుండెకి సంబంధించిన సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. అలా ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉంటారో వారు తప్పకుండా ఖర్జూరాన్ని తీసుకోవాలి. అది ఎండుది కావచ్చు, పండుది కావచ్చు. మనకి హార్ట్ అటాక్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఎవరికైతే వచ్చే అవకాశాలు ఉంటాయని డాక్టర్ చెప్తారో వారు ఖర్జూరం తీసుకోవడం వల్ల వారి గుండె బలంగా ఉంటుంది. ఆయుర్వేదంలో దీని గురించి చాలా గొప్పగా చెప్పడం జరిగింది. అలాగే ఐబీపీ ఉన్నవాళ్ళు ప్రతిరోజు ఖర్జూరం తినడం వల్ల బీపీ కంట్రోల్ అవుతుంది. ఖర్జూరంలో పొటాషియం ఉంటుంది. దీనివల్ల బీపీ కంట్రోల్ రావడానికి అవకాశం ఉంటుంది.
అలాగే జీర్ణ వ్యవస్థ మనకి కొంతమందికి యాసిడిటీ వల్ల సరిగ్గా లాట్రిన్కి వెళ్ళలేకపోతూ ఉంటారు. వారికి చక్కగా ఖర్జూరం తీసుకోవడం వల్ల జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. అలాగే కొంతమందికి రక్తం తక్కువగా ఉన్నవారు, ఎనీమియాతో బాధపడుతూ ఉన్నవారు ప్రతిరోజు ఖర్జూరం తీసుకుంటే మీ శరీరంలో బ్లడ్ పర్సంటేజ్ పెరుగుతుంది. అలాగే బరువు తక్కువగా ఉన్నవారు, బలహీనంగా ఉన్నవారు ఖర్జూరం తీసుకోవడం వల్ల బరువు త్వరగా పెరుగుతారు. అలాగే శారీరకంగా కూడా బలం, దృఢంగా బలం వస్తుంది, దృఢంగా కూడా తయారవుతారు. అంత అద్భుతమైన శక్తి ఖర్జూరంలో ఉంది. అలాగే ఖర్జూరం తీసుకోవడం వల్ల జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. కొంతమంది మతిమరుపుతో బాధపడుతున్నాం అనేవారు ఖర్జూరాన్ని ప్రయత్నించండి. అంతకుముందు వీడియోలో కూడా చాలాసార్లు చెప్పాను నేను. మీరు కంపల్సరిగా ప్రతిరోజు అంటే మీకు ఖర్జూరాన్ని డ్రై కానీ అలాగే పండు కానీ తీసుకోవచ్చు. ఏదైనా 2, 3 అంతకన్నా ఎక్కువ తీసుకోవడం మంచిది కాదు. తక్కువ తీసుకోవడం వల్ల నష్టం లేదు, మరి ఎక్కువ తీసుకోవడం మంచిది కాదు. అలాగే ఖర్జూరం తీసుకోవడం వల్ల మనకి రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. అలాగే జలుబు దగ్గులు త్వరగా రావు. అంటే జలుబు దగ్గు బాగా ఇబ్బంది పడేవారు ఖర్జూరం వాడటం వల్ల కాస్త ఆ సమస్య నుంచి కూడా బయటపడతారు, ఎందుకంటే సి విటమిన్ ఉంటుంది కాబట్టి. అలాగే రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. అంతేకాకుండా ఖర్జూరాన్ని ఉదయం కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం రాత్రి ఏ సమయంలో అయినా తీసుకోవచ్చు. మనం ఒక గ్లాస్ పాలు తీసుకొని ఇలా దీనిలో 2 ఖర్జూరాలు డ్రైవ్ కానీ పండు కానీ వేసి చక్కగా ఒక 5 నిమిషాలు మరిగించి ఆ పాలని రాత్రి పడుకునే ముందు తాగడం వల్ల మంచి నిద్ర పడుతుంది. అలాగే ఖర్జూరం ఉదయం కూడా తీసుకోవచ్చు, అంటే రాత్రి తీసుకోవాలి అంటే ఉదయం కూడా తీసుకోవచ్చు. ఈ పాలల్లో మామూలుగా మనం పంచదార కానీ బెల్లం కానీ కలుపుకోవాల్సిన అవసరం ఏమీ ఉండదు. అలాగే ఖర్జూరం పాలు తాగిన తర్వాత అరగంట వరకు మంచినీళ్ళు తాగకూడదు. అలాగే మీకు ప్రతిరోజు ఖర్జూరం తీసుకునే వారికి ఎవరైతే జుట్టు రాలుతూ ఉందో, జుట్టు రాలే సమస్యతో బాధపడుతున్నారో వారికి జుట్టు రాలడం తగ్గుతుంది. అలాగే మీకు డైజెషన్ సిస్టమ్ అరుగుదల కూడా బాగుంటుంది. మన పిల్లల పాయింట్ ఆఫ్ వ్యూలో తక్కువ ఖర్చు, ఎక్కువ ఖర్చు కూడా కాదు. మన పిల్లల పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి రెగ్యులర్గా దొరికే ఈ వస్తువులు అంటే ఈ పదార్థాలు తీసుకోవడం వల్ల ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మిత్రులారా, ఇవన్నీ మన పెద్దలు ఆయుర్వేద గ్రంథాల్లో చెప్పి ఉన్నారు. చాలా చాలా చెప్పి ఉన్నాయి. కానీ కాలక్రమేణా కాలక్రమేణా మనం వీటికి దూరం అయిపోతున్నాం. అలాగే కొంతమంది కావాలని ఏదైనా సరే మన సనాతన ధర్మంలో మన గ్రంథాల్లో ఉన్న వాటిని వక్రీకరణ చేసి లేదంటే వక్రంగా మాట్లాడి మానసికమైన ఆనందం పొందేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఎందుకంటే మన పెద్దలు ఆయుర్వేదాన్ని మన జీవనంలో భాగంగా చేశారు. ప్రయత్నపూర్వకంగా మనం చేసినట్లయితే కొన్ని రోజులకి మంచి ఫలితాలు వస్తాయి. అలా కాకుండా 1-2 రోజులు చేసి రాలేదని మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే ఇవన్నీ మన పెద్దలు చెప్పినవే. అలాగే చాలామంది మిత్రులు నెంబర్ కావాలని అడిగారు. నేను వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ పెడుతున్నాను. కావాల్సిన వారు అపాయింట్మెంట్ తీసుకోండి. ఫీజు కూడా అందులోనే మెన్షన్ చేయడం జరుగుతుంది. ఎవరైనా సరే మీరు నాతో మాట్లాడాలి, మీ సలహా అంటే మీకు ఏదైనా సమస్య ఉంటే దానికి సలహా తీసుకోవాలనుకున్నప్పుడు ప్రయత్నించేయండి. లేదంటే వీడియోల్ని పూర్తిగా 1-2 సార్లు చూడండి, అర్థం చేసుకోండి. దాని ద్వారా మీకు నన్ను కన్సల్ట్ చేయాల్సిన అవసరం కూడా రాకపోవచ్చు. ఎందుకంటే వీడియో పూర్తిగా చూస్తే మీకు సమాధానం దొరుకుతుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.